Audio Jungle.
ఈ పన్నదాతకి స్వాగతం అండి. నేను ఈరోజు ఈ క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి ఫ్రై చేసుకుంటున్నాను, సరేనా? దానికి కావాల్సిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, తర్వాత జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు ఇవి వేస్తాను, సరేనా? ఇలా పెట్టుకోనా అలా పెట్టుకోనా అనిపిస్తూ ఉంటుంది నాకు. చెయ్యి ఈ చేతులు వణికిపోతాయని. ఇది మాత్రం పోవటం లేదు. అంటే నేను మందులు వాడలేదు, నేను మందులు వాడను. పచ్చని పప్పు కొంచెం బాగా ఉంటే బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ఈ పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, అంతే, సింపుల్. చక్కగా వేగిన తర్వాత చెప్పాను కదా, ఉట్టు కూర తినొచ్చు.
ఆని ఆమె చెప్పి అది చెక్ చేసిన అని చెప్పి కూడా ఎంతసేపు అవుతుంది తెలుసా? గంట అవుతుంది.
ఇది కూడా ఉట్టిది మనం అంటే ముక్కలు కోసుకుని తింటూ ఉంటాము, కానీ బీట్రూట్ అట్లా తినాలనిపించదు నాకైతే.
చెప్పు.
క్యారెట్ తింటాము, ఇది మాత్రం ఇలా తింటే అయిపోతుంది కదా, అందుకని నేను ఈ ప్లాన్తో ఇలా సింపుల్గా ఏం అక్కర్లా, ఊరికే అలా కొంచెం ఉల్లిపాయ వేయాలంటే వేయాలి, లేకపోతే ఉల్లిపాయ లేకుండా కూడా ఇలాగే కొంచెం వేసుకుని మనం ఉప్పు కారం వేసుకుంటే అయిపోతుంది. పోపులు ఇలా వేసుకుని ఇవి ఎలాగో దాంట్లో వేగుతాయి, మనం కొంచెం రంగు మారేదాకా వేయించుకోవాలంతే. ఓ పచ్చిమిరపకాయ అదే పడిపోయింది.
నేను ఇది పడిపోతున్నానని మీరు ఉలిక్కి పడమాకండి. మీరు ఉలిక్కి పడితే ఎలా? ఇదిగోండి. మిరపకాయ గిక్కోకుండా వేసుకుంటే మనకి ఇది అవుతుంది కదా, అందుకని. ఇది కళ్ళల్లో పడద్దండి ఒక్కోసారి ఆయిల్, అందుకని కొంచెం భయం వేస్తూ ఉంటుంది నాకు. ఇంతవరకు ఇవన్నీ వేసి తాలింపు పెట్టినా ఏది పెట్టినా పరిగెత్తుకుని ఒక పక్కకి వెళ్ళిపోయేదాన్ని, ఈ పరిసర ప్రాంతాల్లో ఉండేదాన్ని కాదు. తర్వాత మెల్లగా వచ్చి మళ్ళీ చేసుకునేది. అప్పుడు మా అత్తమ్మ వీళ్ళంతా అన్నారు కదా, కొంచెం మూత పెట్టేసుకోవే, ఎందుకే అలా పరిగెడతావు అది ఇది అని, ఎక్కడైనా పడిపోతావు పరిగెడతావు అలాగా అడ్డమడ్డం పడి అని. సరే అలాంటి అంతా అయిపోయేది. ఇప్పుడు అట్లా ఏమి లేదు, కానీ కొంచెం జరుకు వచ్చేస్తుంది, ఇలాగా భయపడిపోతాం మనం. వీటితో పాటు మగ్గిదండి ఆ ఉల్లిపాయ కూడా కొంచెమే అలా కలర్ మారాలంతే. ఇలా చూడండి, సూపర్ ఉంది కదా. దీనిలో బీనీస్ మన గ్రీన్ కలర్ కూడా కలిస్తే బాగుండేది, బాగుంటుంది. అలా కూడా చేసుకుంటూ ఉంటాను నేను. ఇవి దొరికితే మాత్రం వదిలిపెట్టాను లేదు, ఎందుకంటే కూరగాయలు అమ్మాయి ఎక్కువ లేదు ఇలాంటి ఆకుకూరలు మా కూరగాయలు ఇలాంటివి తప్ప ఈ బీన్స్, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి తేదు ఎక్కువ. మేము ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరిగా తెచ్చుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇది మగ్గిన తర్వాత చూపిస్తా. కొంచెం మగ్గిపోయింది. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసుకుంటాం. కారం, పసుపు దీంట్లో కల్లుప్పు వేయడానికి లేదు, ఎందుకంటే నీరు ఉండదు కదా, కొంచెమే ఇది అవుతుంది. చూడండి కారం కొంచెం వేస్తా, ఎందుకంటే ఇది అలాగే తినేయచ్చు కదా, అన్నీ పచ్చి అంటే తెలియదు, అందుకని కొంచెం పసుపు మనకి బాగా వాడాలి మంచిది కూడా. ఏదో కొంచెం వేస్తాం. ఇవి తీ తీగా ఉంటాయి మనకి, కారం కారంగా తీ తీగా ఇలా అన్నంలో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది కదండి, చాలా బాగుంటుంది.
దీంట్లో నా పక్కకి మనం ఇప్పుడు పెరుగన్నం పెట్టుకుంటే అట్లా నంచుకుని పక్కన ఏదైనా చారులాగా అలా ఉంటే పక్కకి బాగుంటుంది. ఉట్టిదే తినవచ్చండి, అవి అవి ఇవి అక్కర్లేదు. నాకైతే అవసరం లేదు, మీకు అవసరం అయితే పెట్టుకోండి. చూడండి ఎంత బాగా మగ్గిందో, చాలా బాగుంది. ఇది కొంచెం ఇంకా ఒక్క ఐదు నిమిషాల నుంచి పక్క పెట్టేసి తీసి మీకు టేస్ట్ చూపిస్తాను, ఓకేనా? మరి ఇట్లా అయిందండి, సూపర్గా ఉంది. ఇదంతా గుమగుమలు ఆడదులేండి, నేను చెప్పను కూడా, అబద్ధాలు చెప్పను, నిజాలే చెప్తాను. ఇక్కడ అంటే మీకు అబద్ధం చెప్పే పని ఉండదు కదా, అబద్ధాలు చెప్తూ ఉంటా, కాకపోతే అది ఒక రకం అన్నమాట. అది ప్రాణాలు తీసేంత అబద్ధం కాదు, ఎవరినైనా కాపాడటానికి అబద్ధం ఆడతా, అంతేగాని చిన్న చిన్న వాటికి అబద్ధాలు ఆడి అలా చేయలేనండి. నేను చెప్తాను కదా ఉన్నది. కానీ అబద్ధం ఆడని మనిషిని చూపించారు ఎక్కడన్నా మీరు? అయిపోయిందండి. మీకు టేస్ట్ చేసి అబద్ధం ఆడని మనిషిని చూపిస్తారు ఎక్కడన్నా మీరు? చూపించలేరు. ఖచ్చితంగా అబద్ధం ఏదో ఒక టైంలో ఆడతారు, చెప్పవలసి వస్తుంది, అలా వస్తుంది పరిస్థితి. అందుకని ఖచ్చితంగా మాట్లాడతాను. సరే, ప్లేటింగ్ చూపిస్తాను నేను టేస్ట్. అబ్బా చూడండి ఎంత బాగుంది. గుమగుమలు అంటే మామూలుగా వాసన వస్తుంది, కానీ అంత గుమాయి కొట్టదు ఇది కదా, మీకు తెలుసు అందరికీ. సరే, ఇది కూడా మనం ఎక్కువగానే తినచ్చు. ఇది ఇది తినమని కూడా డాక్టర్ కూడా చెప్తారు కదా, ఇది రక్తం లేకపోయినా మంచిది, బ్లడ్ పడద్ది అది ఇది అని చెప్పే చెప్పేసి అంటూ ఉంటారు. దాని కొరకు మనం తినవలసిందే. అదే ఇప్పుడు నాకు బ్లడ్తో అవసరం లేదు కానీ తినాలి. చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉందండి. నాకైతే ఊగుళ్ళు చేస్తా ఉంది. అబ్బో కాలిపోతుందండి బాబు. ఫ్యాన్ కూడా వేసే ఉంది, అయినా గాలి తగలట్లా. దాకా పెట్టుకుంటాను. ఉట్టిదే తింటాను కదా నేను, అందుకని.
ఇది తింటారు. కొంచెం అన్నం చల్లగా ఉంది కాబట్టి వేడిగా లేదు కాబట్టి సరే బాగుందండి. ఏం లేదు, కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసిందల్లా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అంతే, పోపు గింజలు మీకు తెలిసింది. ఇంకా చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ఇలా సింపుల్గా ఏం వేయొద్దు, దీంట్లో వేసి అలా అటు ఇటు చేసుకోవద్దు. కరెక్ట్గా ఇలాగే తినండి, చాలా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఇది వేడి తక్కువైపోయిందండి, చెప్పా కదా ఫ్యాన్ వేస్తున్నాను నేను. ఫ్యాన్ వేసుకున్నానండి. ఇది ఒక కప్పు రెండు కప్పులు అయిపోద్ది. కాసేపు నాకు ఒక కప్పు తీస్తాను. ఒక కప్పు మా పాప వచ్చాక చన్నీళ్ళు. మీకు తెలుసు, జొన్న రొట్టెలోకి, చపాతీలోకి ఏదన్నా చారు పోసుకుని అన్నం కలుపుకుంటూ నంచుకుంటే చాలా బాగుంది. మీరు మిక్సీ పట్టింది పేస్ట్ లాగా చేసి చపాతీ పిండిలో, రొట్టె పిండి, మన పిండిలో ఇలానే కలిపి రొట్టె చేసేసి పిల్లలకి పెడితే నేను తినను అంటారు కదా. ఇలా ఇలాగే అమ్మాళ్ళు ఖచ్చితంగా చేసేవాళ్ళు అన్నమాట. తినని అన్న వాళ్ళకి తినరా అని చెప్పేసి ఎలా తిని చూద్దామని ఈ రొట్టెలన్నీ గ్రీన్ చపాతీ, గ్రీన్ రొట్టె కావాలా మమ్మీ మాకు, పింక్ కలర్ రొట్టె కావాలా, ఇదేంటి ఆరెంజ్ రొట్టె కావాలా, కర క్యారెట్ అన్నమాట. అలా అలా నేర్పించుకుని అలా తినిపించేసాం మేము పిల్లలకి. ఇప్పుడు అన్ని కూరగాయలతో తింటారు వాళ్ళు. అదే పెద్దగైన కొంతమంది ఏం చేస్తారో తెలుసా, ఆవాలు తినరు, పెరుగు తినరు, కూరగాయలు తినరు. ఆ కూరగాయ వద్దు, ఈ కూరగాయ వద్దు, కాకరకాయ అయితే అసలు వద్దు అంటారు. మా ఇంట్లో కాకరకాయ ఎలా చేస్తామో మీకు ఒకసారి చేసి చూపించాను, ఇంకొకటి కూడా చేసి చూపిస్తా. పులుసు కూడా అదే రకంగా నిమ్మకాయతోనే పెడతాను పులుసు కూడా, అది కూడా చూడండి. ఇంకా తినను అన్న వాళ్ళకి అది పెట్టండి మీరు. అది తిన్న తర్వాత వాళ్ళు చెప్తారు అప్పుడు ఇదేం కూర అంటే, ఏదో కూర ముందు తినండి అని చెప్పండి, తర్వాత వాళ్ళు తిన్న తర్వాత చెప్పండి కాకరకాయని. ఇంకా కాకరకాయ వండిపోవటం మొదలు పెడతారు. గోరుచిక్కుడు అన్నీ ఇలా చేసేయటమును, కర్రీలాగా చేయటం, మిక్సీ పట్టడం, చపాతీ పిండిలో కలపడం చేసేయండి. దొండకాయ, బెండకాయ అన్నీ చేసుకోవచ్చు, మనకు తెలుసు కదా. ఆమ్లెట్ తోటకూరతో ఆమ్లెట్ చేశాను నేను. అలాగా ఆకుకూరలు వేసేసి మరి ఆమ్లెట్ వేసుకోవచ్చు. తర్వాత ఇవి కూడా మిక్సీ పట్టి అలాగే ఆమ్లెట్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా వండేసేయండి. వండిన తర్వాత ఆ ముక్కలు తీసేసి ఆ గ్రేవీ కొంచెం ముక్కలు అన్నీ తీసేసి చక్కగా మిక్సీ చేసేయండి. మిక్సీ పట్టేసి దాంట్లో ఆ గుడ్డి మిశ్రమం ఉంటుంది కదా, దాంట్లో కలిపేసేయండి. కలిపేసి ఆమ్లెట్ పోయండి. తినను అన్న వాళ్ళు ఎలా తినరో మీరు చూడొచ్చు కదండి. నేను చెప్తున్నాను కదా, మీరు ఇలాగ చేయండి, తినకపోతే పిల్లలు అప్పుడు నన్ను అడగండి. ఆమ్లెట్ కోసమైనా వాళ్ళు తింటారు కంపల్సరీగా. ఆమ్లెట్ అంటే అందరికి ఇష్టమైంది కదా, వాళ్ళు తింటారు. చికెన్ మటన్ తిన్న వాళ్ళు కూడా అట్లానే కర్రీలాగా చేయాలా, ఒక ఐదారు ముక్కలు తీసేసి మిక్సీ పట్టేసి ఈ పిండిలో కలిపేసి మీరు ఏదైతే చపాతీ చేయాలనుకుంటున్నారో అంటే ఆ పిండిలో కలిపేసేసి మీరు చపాతీ చేసేయండి. చేసేసి కాల్చి చేయండి చక్కగా నెయ్యి రుద్దేసి. సూపర్గా ఉందంటే ఒక కప్పు పడుకునేటప్పుడు తింటా, అంటే ఇంకొక అరగంట నైన్ అట్లా తినేసి కొంచెం మజ్జిగ తాగాను అనుకోండి, తినేదాన్ని. చాలా బాగుంది. ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక కరివేపాకు కానీ ఏది తీయొద్దు, మొత్తం అలాగే తినేసేయండి చక్కగా. మిరపకాయ మాత్రం తీసి పక్కన పెట్టండి. నేను అందుకే పెద్ద వేస్తా, ఒకవేళ తినగలిగితే తింటాం, లేదంటే పక్కకు పెట్టేస్తాం, అదనమాట. లాస్ట్కి మీరు ఏమిస్తారో నాకు మీకు తెలుసు కదా, బూస్ట్, కాఫీ, టీ, హార్లిక్స్, బెల్ కూడా ప్లీజ్.